విస్తరించింది. ఇందులో భాగంగా
ప్రపంచవ్యాప్తంగా.
ప్రపంచవ్యాప్తంగా అందులో భాగంగా మన రాష్ట్రంలో చూసుకుంటే హిందూ పండగలు ఏవైతే ప్రతి పండగకి కూడా వాళ్ళు స్పందించి, ఎగ్జాంపుల్ మన విశాఖ నగరంలో 98 వార్డులను కూడా వారు వివిధ రకాలైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానీ, స్వచ్ఛంద కార్యక్రమాలు కానీ, చారిటీస్ ఆర్గనైజేషన్స్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. దాన్ని పురస్కరించుకొని ఈ మధ్యనే వారికి ఒక ఆలోచన, మన సింహాచల దేవస్థానం ఎన్నో లక్షల మంది సింహాద్రప్పన్నకి విజిట్ చేస్తూ ఉంటారు. మరి ఆ సందర్భంలో ఆ సరౌండింగ్లో ప్రభుత్వ భూమి ఒక డిస్పెన్సరీకి, ఒక ఆధ్యాత్మిక థియేటర్కి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి వినతిపత్రం ద్వారా ఇవ్వడం కూడా జరిగింది. తప్పకుండా ప్రస్తుతమైనటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఆధ్యాత్మిక కేంద్రాలు కానీ, సాంస్కృతిక కేంద్రాలు కానీ అనేకమైనటువంటి దానికి వాళ్ళు చేయూతనిస్తుందని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుకుంటూ, తప్పనిసరిగా చాలామంది ఆర్గనైజేషన్స్ నాకు ఇన్ని ఎకరాలు కావాలి, నాకు ఇన్ని సెంట్లు కావాలని అడుగుతూ ఉంటారు. వాళ్ళు చూస్తే వాళ్ళకి బ్యాక్ డ్రాప్లో ఏది కూడా ఉండదు. ఇందులో భాగంగా ఈరోజు బ్రహ్మకుమారీస్ అన్న దానికి ప్రపంచం మొత్తం మీద అనేకమైనటువంటి భక్తుల్ని వాళ్ళు చేస్తున్న యాక్టివిటీస్ అన్నీ కూడా సీఎం గారి వెబ్సైట్ ద్వారా చూడడం జరిగింది. దాన్ని వెంటనే స్పందించి సంబంధించిన మంత్రివర్యులకు, అది దేవాదాయ శాఖ అయితే అది ఒక పద్ధతి, సంస్కృత మినిస్ట్రీ అయితే ఒక పద్ధతిలో ఉంటుంది. తప్పనిసరిగా అయితే ప్రభుత్వానికి మనం లెటర్ ఇచ్చేసామని కదా మనకి పని అయిపోతుందని కాకుండా మేడం గారు అప్పటికి 2 సార్లు కలవడం జరిగింది. విశాఖ నగరానికి వచ్చినప్పుడు కూడా లోకల్గా ఉన్నటువంటి సెంటర్స్ యొక్క వాళ్ళ యొక్క కోఆర్డినేటర్స్ అందరినీ కూడా సీఎం గారి దగ్గరికి తీసుకొని వచ్చి మరలా ఒకసారి మీరు జ్ఞాపకం చేసినట్లయితే తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు మీరు ఏదైతే మనం ఇప్పుడు ఈరోజు ఆజ్ఞప్తి చేస్తున్నామో తప్పనిసరిగా ఇస్తారని ఆశిస్తున్నాను.